Praise the lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినం ప్రభా మేము సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఇదిగో తండ్రి ఆరు నుండి పదిహేను వచనములు ధ్యానిస్తుండగా, అయా తండ్రి మాకు కావలసిన తండ్రినైనా జ్ఞానము దయచేయమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. అయ్యా తండ్రి, ఇందులోని లోతైన విషయాలను తండ్రి మేము అర్థం చేసుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అయా జ్ఞానం లేని వారము, అయా కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా తండ్రి, ఈ యొక్క తండ్రి ధ్యానంలో తండ్రి ఆది అంతము నువ్వే ఉండి నడిపించమని తండ్రి ఆ వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని ఆ వాక్యానుసారం జీవించిన కృప దయచేయమని మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం రెండవ అధ్యాయం ఆరు నుండి పదిహేను వచనములు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగా ఉన్నాడు. న్యాయం తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు. జ్ఞానం నీ హృదయమున జొచ్చును, తెలివి నీకు మనోహరంగా నుండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలోండి నిన్ను రక్షించును. అటివారు చీకటి త్రోవలలో నడవలనని యథార్థ మార్గమును విడిచిపెట్టెదరు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, జ్ఞానం కొరకు వివేచన కొరకు దేవుని అడిగితే దాని విషయమై వెండి బంగారములు ధనమును వెతికినట్టు వెతికితే యెహోవా మీద భయభక్తులు ఉండటం అంటే ఏమిటో నేర్చుకుంటాం. వాటిని గురించిన గ్రహింపు మనకు లభిస్తుంది అని నిన్నటి వచనాలలో మనం నేర్చుకున్నాం కదా. అయితే జ్ఞానం ఉన్న చోటనే వెతకాలి, వేదాంతులు రాసిన గ్రంథాల్లో కాదు, ఎవరి దేవులను గురించి వారు రాసుకున్న పురాణాల్లోనూ కాదు, కానీ సజీవుడైన ఏకైక నిజదేవుడు బైబిల్లో కనిపించే యెహోవా దేవునిలోనే జ్ఞానాన్ని ఇవ్వగలిగేది ఆయనొక్కడే. అందుకే ఆరో వచనం యెహోవాయే జ్ఞానమిచ్చువాడని, వివేచన తెలివి ఆయన వాక్కులోనే ఉన్నాయని సెలవిస్తుంది. అయితే కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనములో క్రీస్తులో జ్ఞాన వివేకాల నిధులన్నీ మరుగే ఉన్నాయి అని రాసి ఉన్నది.
క్రీస్తు జ్ఞాన వివేకాలు అందరికీ స్పష్టం కావు. అవి పైపైన కనిపించవు. దాచబడిన పెన్నిధిని వెతికినట్లు వాటి కోసం వెతకాలి. మనసారా ఆధ్యాత్మికమైన గ్రహింపు కోసం వెతుకుతున్న వ్యక్తి నూట పంతొమ్మిదో కీర్తన అంతటా కనిపిస్తాడు. అతడిలాగా చేసేవారు నిజముగా ధన్యులు. ఎవరైతే దేవుని వాక్కును నమ్మి దాని ప్రకారం జీవిస్తారో వారు వర్ధిల్లుతారని, నిర్దోషంగా జీవించేవారికి ఆయన రక్షకుడుగా ఉంటాడని ఏడవ వచనం సెలవిస్తున్నది. అలాగే న్యాయం తప్పిపోకుండా ఆయన వారిని కనిపెట్టి వారి ప్రవర్తన మంచిగా ఉండేలా ఆయన కాపాడుతాడని ఎనిమిదో వచనం సెలవిస్తున్నది. జ్ఞానం కావాలని దేవుని అడిగితే మంచి ప్రవర్తన కలిగి జీవించటానికి కావాల్సిన నీతి, న్యాయము, యథార్థత, ప్రతి సన్మార్గములను గురించి అర్థం చేసుకునే సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని తొమ్మిదో వచనం సెలవిస్తుంది. పదో వచనంలో మన జ్ఞానాన్ని పొందుకుంటే జ్ఞానం మనకు ఆనందాన్ని ఇస్తుంది. ముందస్తు ప్రణాళిక మనల్ని కాపాడుతుంది మరియు అవగాహన మనల్ని కాపాడుతుంది. ఇవి మనల్ని తప్పుడు మార్గాన్ని అనుసరించకుండా కాపాడతాయి మరియు చెడు ప్రణాళికలు వేసే వారి నుండి మనల్ని రక్షిస్తాయి అని పదో వచనం చెబుతున్నది. జ్ఞానం మనకు లభిస్తే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో బుద్ధినిస్తుంది. చెడు మార్గాల్లో పడిపోకుండా వివేచన మనకిస్తుంది. నిజమైన జ్ఞానం దుష్టత్వం అంతటి నుంచి, అంటే కీడుకు కారణమైన చెడ్డ మాటల నుంచి, చెడు మార్గాల నుండి కాపాడుతుంది. పదమూడు నుండి పదిహేను వచనములు దుష్టులు మూర్ఖులు ఎలా ఉంటారో వివరిస్తున్నాయి. వారు దేవుని జ్ఞానాన్ని తిరస్కరించి వెలుగు మార్గంలో కాకుండా చీకట్లో నడుస్తారు. ఎందుకంటే వారికి యథార్థ మార్గమన్న ప్రవర్తన అన్న ఇష్టం ఉండదు. కీడు చేయటం అంటే వారికి ఇష్టం, అందులోనే వారు సంతోషాన్ని కోరుకుంటారు. అతి మూర్ఖంగా ప్రవర్తించేవారంటే వారికి చాలా ఇష్టం. ఈ మూర్ఖులు అంతా తమకే తెలుసు అనే భావన కలిగి ఉంటారు. అందుకే వారు జ్ఞానాన్ని తిరస్కరిస్తారు. వీరికి సహనం ఉండదు. మూర్ఖుడికి కోపం ఎక్కువ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి కోపం, ఎదుటివారితో వితండవాదం చేయటం, ఎదుటివారిని దుర్భాషలాడటం లాంటి అలవాట్లు మూర్ఖులకు ఉంటాయి. మూర్ఖులు ఎప్పుడూ తమను తాము పొగుడుకోవడానికి ఇష్టపడతారు. లేనిపోని బడాయి మాటలు, కబుర్లు చెబుతూ ఉంటారు. అలాంటి వారికి అహంకారం అంటే గర్వం ఉంటుంది. ఇతరులను అవమానించడం ఏ పనైనా ఆలోచన లేకుండా చేస్తుంటారు. వారి మార్గాలు వంకర మార్గాలు. జ్ఞానాన్ని తిరస్కరించే వారు మూర్ఖు అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. జ్ఞానాన్ని కోరుకునేవారు మరియు జ్ఞానాన్ని తిరస్కరించేవారు ఎలా ఉంటారో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన ముందు ఉన్న ఈ రెండు మార్గాలలో ఏమి కోరుకుంటామో దాని ప్రకారమే మన ప్రవర్తన ఉంటుంది. జ్ఞానమే ఉన్న క్రీస్తును కోరుకోవడమే ఉత్తమమైన మార్గం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, జ్ఞానమిచ్చువాడవు నీవేననియు తెలివి వివేచన నీ వాక్కులో ఉన్నాయని తండ్రి మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా.
నీ యొక్క వాక్య ప్రకారం జీవించేవారు, నీ వాక్యానికి లోబడేటటువంటి వారు తండ్రినైనా వారు యథార్థవంతులుగా వర్ధిల్లుతూ ఉంటారు. తండ్రినైనా నీవు చూపిన మంచి మార్గంలో నడుచుకుని వారికి నువ్వు కేడంగా ఉంటావని, ఆశ్రయదుర్గంగా ఉంటావని నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా తండ్రినైనా వారిని తండ్రినైనా మంచి ప్రవర్తన కలిగినటువంటి జీవితాన్ని గడపటానికి కృపనిస్తావని అయా తండ్రి మీరు మాట్లాడారు. అంతేకాకుండా ప్రభా తండ్రి యథార్థమైన ప్రవర్తన తండ్రి ప్రతి సన్మార్గమును తండ్రినైనా తండ్రి తెలుసుకొని దానిలో జీవించే భాగ్యం ఇస్తావని అయ్యా నువ్వు మాట్లాడావు. అవును ప్రభా తండ్రినైనా మేము జ్ఞానము గురించి అడిగినప్పుడు అయ్యా తండ్రి బంగారము తండ్రి ధనము వాటిని ఏ విధంగా ఆసక్తితో వెతుకుతామో ఆ రీతిగా జ్ఞానం కొరకు మా హృదయములను అయా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి ఓపెన్ చేసి తండ్రి నీ వాక్యాన్ని స్వీకరించినప్పుడు ఆ జ్ఞానం మాలో ప్రభా హృదయంలోకి వెళ్ళి తండ్రి తెలివి మాకు మనోహరంగా ఉండులా కృప చూపిస్తావు. అవునైనా, ఎందుకంటే నీ వాక్యము జుంటితేనె దారల కంటే మధురమైనది కాబట్టి తండ్రి బుద్ధి మమ్మల్ని కాపాడుతుందని, వివేచన మాకు కావలి ఉంటుందని మీరు చెప్పారు. నాయనా నీకు స్తోత్రములు తండ్రి. అది దుష్టుల మార్గము నుండి, మూర్ఖంగా మాట్లాడే వారి చేతుల నుండి మమ్మల్ని రక్షిస్తుందని అయ్యా మీరు సెలవిచ్చిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మూర్ఖులు ఎలా ఉంటారో, జ్ఞానం కలిగిన వారు ఎలా ప్రవర్తిస్తారో తండ్రి మీరు ఈ దినం రెండు వ్యత్యాసాలు చెప్పారు. వీటిలో ఏది ఎన్నుకోవాలో తండ్రి మీరు చెప్పారు నాయనా. తండ్రినైనా ఇందులో తండ్రినైనా జ్ఞానాన్ని కోరుకోండి, జ్ఞాన మార్గాన్ని కోరుకోండి తండ్రి. తండ్రి నీ జ్ఞానమైన క్రీస్తును కోరుకోమని మీరు తండ్రి మాకిచ్చినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది చీకటిలో ఉంటున్నారయ్యా, కటిక చీకటిలో వెడుతూ అయ్యా తండ్రి సత్యము నెరుగక ఉంటున్నారు. సత్యము జ్ఞానము అయినటువంటి ప్రభువును మా యేసయ్యను బట్టి అయ్యా నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. మా జీవితాలలో ప్రభా ఇంతటి గొప్ప కృపను మాకు అనుగ్రహించారు అయినా నీకు స్తోత్రాలు ప్రభా. మేము ఏ విధంగా జ్ఞానం వెతకాలో అయ్యా తండ్రి, ఏ విధంగా నేను భయభక్తులు కలిగి ఉండాలో మీరు నేర్పించినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా తండ్రి, ఈ మాటలన్నీ కూడా మా హృదయంలో భద్రపరుచుకొని మా జీవితాంతము కూడా నీకు నమ్మకస్తులుగా నీకు ఇష్టమైన మంచి ప్రవర్తన కలిగి జీవించటానికి అయ్యా నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ నడిపింపును ముఖ్యంగా మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసు నాయన, ఏ కష్టాలు ఉన్నాయో నీకు తెలుసు, ఏ ఇబ్బందులు ఉన్నారో నీకు తెలుసు నాయన. ప్రతి కష్టం నుండి, నష్టం నుండి, ఇరుకు నుండి, ఇబ్బంది నుంచి తప్పించువాడు నీవే తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచయం చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి.
ఆత్మ సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. దిక్కులేని వారి విధవరాలును తండ్రి, అనాథులు, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారు జ్ఞాపకం చేసుకో ప్రభువా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగోనైనా కృప చూపండి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. తండ్రినైనా నీవే మా దేవుడు, రక్షకుడు తండ్రి. మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకుని చక్కని పాలనందించుటకు నీ పలు జ్ఞానంతో నింపమడుగుచున్నాం తండ్రి. అనేక క్రైస్తవ వ్యతిరేక సంస్థల ద్వారా నీ బిడ్డలు ప్రభా తండ్రి ఇబ్బందులు పడుతుండగా అయ్యా మీరు కాపాడమడుగుచున్నాం. సువార్త భారంతో ముందుకెళ్తున్న వారికి ఉన్న ప్రతి అడ్డంకులాటం తొలగించండి. నీ రాకడ సమీపిస్తున్న అనేక మంది రక్షణ పొందుకున్నటకు నీ కృప దయచేయమడుగుచున్నాం. నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయ్యా, కృప దయచేయండి తండ్రినైనా. ఇదిగో తండ్రినైనా అనేక మంది చెడు మార్గాల్లో ఉంటున్నారయ్యా. అనేక తండ్రినైనా తాగుడుకు బానిసనేటువంటి వారు, మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి భయంకర దురాత్మ శక్తులతో పీడింపడుతున్న వారు ఉంటుండగా వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రినైనా. ఇదిగో ప్రభా జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, సమస్యలను విడిపించండి అయ్యా తండ్రినైనా. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.